రష్యా ukraine యుద్ధం కీలక దశకు చేరుకుందా? నాటో దేశాల సహాయంతో రష్యాను ఉక్రెయిన్ దెబ్బతీస్తుందా? దాదాపు 2.5 ఏళ్లుగా జరుగుతున్న రష్యా ukraine యుద్ధం కీలక మలుపు తిరిగింది. తొలిసారిగా రష్యా భూభాగంలోకి చొరబడి ఉక్రెయిన్ సేనలు దాడి చేశాయి. 30 కిలోమీటర్ల మేర చొచ్చుకెళ్లిన ఉక్రెయిన్ సేనలు భీకరంగా దాడులు చేస్తున్నాయి. దాదాపు వారం రోజులుగా తమ భూభాగంలో ఉక్రెయిన్ దాడులు చేస్తుండడంతో రష్యా అవమానంగా ఫీల్ అవుతుంది. దీంతో ఉక్రెయిన్ కు ఎలాగైనా బుద్ధి చెప్పాలని రాజధాని కీవ్ పై క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతుంది. అయితే ఈ దాడులను కూడా ఉక్రెయిన్ సమర్థవంతంగా ఎదుర్కొంటడంతో రష్యాకు ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది.
రష్యా ukraine యుద్ధం మరో మలుపు తీసుకుంది. రెండున్నరేళ్లుగా సాగుతున్న యుద్ధంలో ఇప్పటి వరకు రష్యాదే పైచేయిగా ఉంది. ఇప్పటికే ఉక్రెయిన్లో అనేక ప్రాంతాలను కైవసం చేసుకున్న రష్యా మరింతగా దాడులు చేస్తోంది. అయితే తాజాగా ఈ యుద్ధంలో కీలక మలుపు చోటు చేసుకుంది. తొలిసారిగా ఉక్రెయిన్ సేనలు రష్యా భూభాగంలోకి చొరబడి దాడులు చేశాయి. రష్యాలో 30 కిలోమీటర్ల వరకు వెళ్లి అక్కడి భూభాగంపై దాడులు చేశాయి. టొల్పినో కొలోడెజ్ వద్ద తమ బలగాలు ఉక్రెయిన్ బలగాలను అడ్డుకున్నాయని రష్యా తెలిపింది. అయితే కుర్స్క్ ప్రాంతంలో మాత్రం ఉక్రెయిన్ సేనలు రష్యా సేనల మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఉక్రెయిన్ రష్యాలో చేస్తున్న దాడులపై ఆ దేశ విదేశాంగ శాఖ ప్రతినిధి మండిపడ్డారు. రష్యాలో ప్రశాంతంగా ఉంటున్న ప్రజలను ఉక్రెయిన్ భయపెడుతోందంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ దాడులు ప్రారంభించిన 5 రోజుల తర్వాత జెలెన్స్కీ స్పందించారు. కుర్స్క్ ప్రాంతంలో సరిహద్దు వెంట రష్యా దాదాపు 2000 చోట్ల దాడులు చేసిందని జెలెన్స్కీ ఆరోపించారు. ఉక్రెయిన్ కుర్స్క్ ప్రాంతంలో చేస్తున్న దాడిని చిన్న చొరబాటుగా రష్యన్ సరిహద్దు దళాలు చెబుతున్నాయి. కానీ ఉక్రెయిన్ మాత్రం ఇది చాలా పెద్దదని, వేల మంది సైనికులు ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారని చెబుతున్నారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత ఉక్రెయిన్ సేనలు రష్యాపై దాడి మాత్రం ఉక్రెయిన్ తొలిసారిగా రష్యా భూభాగంలోకి అడుగుపెట్టిన దాడి అని ఉక్రెయిన్ ఆర్మీ అధికారులు తెలిపారు. శత్రువుల భూభాగంలోకి చొచ్చుకెళ్లి వారికి వీలైనంత ఎక్కువగా నష్టం కలిగించడం, రష్యన్లు తమ సరిహద్దుల్ని రక్షించుకోలేని పరిస్థితి సృష్టించి వారిని అస్థిరపరచడమే తమ దాడుల లక్ష్యమని ఉక్రెయిన్ తెలిపింది. అయితే ఉక్రెయిన్ చేస్తున్న దాడులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు రష్యా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. రష్యన్ భూభాగంలోకి ఆయుధాలు, వాహనాలతో వచ్చిన ఉక్రెయిన్ సేనల ప్రయత్నాలను భగ్నం చేశామని రష్యా రక్షణ శాఖ తెలిపింది. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుకు 25 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న రష్యన్ గ్రామాలు టొల్పినో, ఒషీ కొలోడెజ్లలో ఉక్రెయిన్ బలగాలు రష్యన్ సేనలతో తలపడుతున్నట్లు ఉక్రెయిన్ రక్షణ శాఖ తెలిపింది. ఇప్పటికే కుర్స్క్ ప్రాంతంలో తమ బలగాలు ముందంజ వేసినట్లు ఉక్రెయిన్ ప్రకటించింది. ఇక కుర్స్క్ ప్రాంతంలో తమ బలగాలు అనేక స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయని ఉక్రెయిన్ తెలిపింది. సరిహద్దు నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న రష్యన్ గ్రామం గుయేవోలోని పాలనా భవనం మీద నుంచి రష్యన్ జెండాను తొలగించి ఉక్రెయిన్ జెండాను ఎగురవేశారు. స్వెరిడ్లీకోవో, పొరోజ్లో పరిపాలనా భవనాలను ఉక్రెయిన్ బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అయితే 5,000 మంది నివసిస్తున్న సుజా పట్టణంలో మాత్రం రష్యా, ఉక్రెయిన్ బలగాల మధ్య యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతోంది. సుజా పట్టణం వెలుపల తాము ఉన్నట్లు ఉక్రెయిన్ బలగాలు తెలిపాయి. రష్యా నుంచి ఉక్రెయిన్ గుండా యూరోపియన్ యూనియన్ దేశాలకు గ్యాస్ సరఫరా చేయడానికి సుజా కీలకమైన పట్టణంగా ఉంది. కుర్స్క్ సరిహద్దు సమీపంలోని సుమీ ప్రాంతంలో ఉక్రెయిన్ సైన్యం ఆయుధాలు, ట్యాంకులతో రష్యా వైపు దూసుకువెళ్లాయి. కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ సైన్యం పట్టు సాధిస్తుండటంతో రష్యా అప్రమత్తమైంది. దీంతో కుర్స్క్ అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం వద్ద రష్యన్ బలగాలు ఆత్మరక్షణ శ్రేణిని ఏర్పాటు చేసింది. ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్కు 50 కిలోమీటర్ల దూరంలో ఓషీ కొలోడెజ్ వద్ద ఉక్రెయిన్ బలగాలు రష్యా సేనలతో దాడులకు దిగాయి. కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ భీకర దాడులు చేస్తుండటంతో అక్కడి నుంచి 76,000 మందిని సురక్షిత ప్రాంతాలకు రష్యా తరలించింది. అంతేకాక ఈ ప్రాంతంలో ఎమర్జెన్సీని ప్రకటించారు. ఇక కుర్స్క్పై ఉక్రెయిన్ వైమానిక దాడులు చేస్తోంది. ఈ దాడులో ఓ భవనంపై ఉక్రెయిన్ క్షిపణి శకలాలు పడడంతో 15 మందికి గాయాలు అయ్యాయి. రష్యాలో తమ బలగాలు చేస్తున్న దాడులతో త్వరలో శాంతి వస్తుందని ఉక్రెయిన్ నేతలు చెబుతున్నారు. రష్యా తమ సొంత భూభాగంతో పోరాడాల్సి రావడం, రష్యన్లు పరుగులు తీస్తూ ఉండడం, భయంతో దాక్కోవడం లాంటివి మాత్రమే ఈ యుద్ధాన్ని ఆపడానికి వాళ్లకు చూపించే ఏకైక మార్గమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తూర్పు ఉక్రెయిన్లో రష్యా సైన్యం వరుసగా గ్రామాలను స్వాధీనం చేసుకుంటున్న సమయంలో కుర్స్క్ మీద ఉక్రెయిన్ దాడి చేసింది. తూర్పు ఉక్రెయిన్ మీద రష్యన్ సేనల్ని ఉపసంహరించుకోవడం, తమ రక్షణ వ్యవస్థలపై ఒత్తిడిని తగ్గించేందుకే ఉక్రెయిన్ కుర్స్క్ మీద దాడి చేసినట్లు తెలుస్తోంది. అయితే తూర్పు ఉక్రెయిన్లో రష్యా పురోగతి చాలా తక్కువగా ఉంది. ఇక కుర్స్క్ మీద దాడి రెచ్చగొట్టే చర్య అని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అన్నారు. కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ దాడులు చేస్తుండటంతో ఉక్రెయిన్ రాజధానిపై రష్యా క్షిపణులతో విరుచుకుపడుతోంది. కీవ్ మీద రష్యా ప్రయోగించిన 57 డ్రోన్లలో 53 డ్రోన్లను ఉక్రెయిన్ రక్షణ వ్యవస్థలు ధ్వంసం చేశాయి. రష్యన్ బలగాలు డ్రోన్లతో పాటు ఉత్తర కొరియా తయారు చేసిన 4 క్షిపణులను కీవ్పై ప్రయోగించాయి. రష్యా జరిపిన దాడుల్లో ఓ వ్యక్తి సహా అతడి 4 ఏళ్ల చిన్నారి మృతి చెందినట్లు అధికారులు తెలిపారు.